ఏమండి గురుగారు? ఓకే.
అందరు కలిసి ఉన్నాను నేను. ఫోటోలో కనపడాలా? చెప్తారు ఎందామని అనుకుంటున్నారు తప్ప మనలో మూమెంట్ రావటం లేదట. అదే నాకు అర్థమైంది. అది అంటే పొలిటికల్
ఏమండి కొంచెం వెనక్కున్నా గురుగారు.
పెన్షన్
వెనకొచ్చి వెనకొచ్చి ఏమండి గురుగారు? అన్న అవతల పక్క వెళ్ళిపో.
పిల్లలు ఎంతమంది ఏం చేస్తారు పిల్లలు? కొడుకు లేరు. కొడుకు మరి ఇప్పుడు జగన్ బాబు ఏమవుతాడు నీకు?
ఏమవుతాయండి అయ్యగారు అవుతారు.
కొడుకు అవుతాడు కదా.
అలాగే అండి.
నీ కొడుకుంటే నీకు డబ్బులు ఇస్తాడు ఎవడో తెలియదు కానీ జగన్ బాబు వచ్చి ఇస్తున్నాడు కదా. ఆరోగ్యానికి సంబంధించి చూసారా, చేతులు పట్టుకుని మందులు కూడా ఇస్తారు. జగన్ గారి దేవుడు ఇచ్చిన కొడుకు నీకు.
లాస్ట్ కావాలి.
చెప్పోసారి జగన్ గారు ఎవరో దేవుడు ఇచ్చిన కొడుకునా?
ఇప్పుడు ఎవరు లేచినా నేను పడిపోతాను సార్.
అలా కాదు, జగన్ గారు
ఇద్దరు రికార్డింగేనా?
నీ కొడుకునే తీసుకెళ్ళిపోయాడు కదా పైకి, మళ్ళీ కొడుకు ద్వారా పంపాడు. ఎంతకాలం అయ్యింటే తీసిది?
ఓకే సెక్రటరీ గారు మీరు వెళ్ళండి.
తెచ్చి మొత్తం.
చాలా.
ఓకే. పర్లేదు. ఓకే.
చాలా.
ఓకే.
వారు కలిగిన ఉన్నతమైన సంకల్పం నెరవేరినట్లుగా ప్రభు మీ యొక్క సమస్తానికి మించిన క్రీస్తు సమాధానాన్ని వేణుగారికి మీరు అనుగ్రహించండి ప్రభు. మంచి ఫలితం.
అలా ఉన్నా.
ఎక్కడికి వెళ్తున్నావు అబ్బా?
అన్నా, ఓయ్ ఓయ్. మా పక్కన మా తల్లి.
అని చెప్పాడు. వన్ వర్డ్ ఆలోచన ఎంత గొప్పదో చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనుకుంటున్నాం మనం, ఆయన 50 ఏళ్ళ వయసుడే కదా అనుకుంటున్నాం. కానీ స్వామి వివేకానంద, లేకపోతే ఆదిశంకరాచార్యులు, ఇలా చాలామంది పెద్ద పెద్దలు ఉన్నారు, యేసుక్రీస్తు వారు, అందరూ చాలా షార్ట్ స్పాన్లోనే చేశారు వర్క్లని. అలా ఆలోచించాడు. రాజ్యాంగ నిర్మాత కోరిక తీర్చడం కోసం ఈ 73వ రాజ్యాంగ సవరణ తర్వాత నేను జడ్పీ చైర్మన్ అయ్యాను. హైయెస్ట్ కాన్స్టిట్యూషనల్ బాడీ డిపిసి అంటారు, డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిషన్. ఆ కమిషన్ చైర్మన్ చేసి నాతో అయిపోయింది అది. తర్వాత మళ్ళీ ఎవరు చేయలేదు. ఇవాళ ఒక వ్యవస్థ సృష్టింపబడింది అంటే ప్రజలంటే దేశం అంటే ఎలా ఉందంటే కింద వేరు. మనం అనుకుంటాం ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అంటాడు, నేను ట్యాక్స్ పేయర్ని, నా డబ్బు అంతా పనిచేస్తున్నారని. నో, దాన్ని ఒప్పుకోవద్దు మనం. బెగ్గర్ కూడా ట్యాక్స్ పేయరే. బెగ్గర్ టీ తాగుతాడు కదా, బెగ్గర్ తలకు నూనె రాసుకుంటాడు కదా, బెగ్గర్ సోప్ పెట్టి తుడుచుకుంటాడు కదా, బెగ్గర్ బట్టలు వేసుకుంటాడు కదా, బెగ్గర్ అన్నింటిలోనూ is paying tax. అంటే స్మాల్ ఒక మొక్క ఎదగాలి, ఎన్ని వేళ్ళు ఉంటాయిరా? బ్రాంచెస్ కంటే వేళ్ళు ఎక్కువ కనపడతాయి కదా, చిన్న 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 వేళ్ళు. ఈ అన్ని వేళ్లలోంచి వాటర్ వెళ్ళి ఒక ట్రంప్గా మారుతుంది. అంటే స్టేట్ అనుకుందాం, ఆ ట్రంప్ బ్రాంచెస్గా మారుతుంది కదా ఒక 23 రాష్ట్రాలకి. అంటే ఈ సమానంగా వెళ్తుంది. అందులోంచి లీవ్స్ వస్తాయి.
Root, trunk, branch, leaf. Leaves అన్ని పచ్చగా ఉంటే అప్పుడు ఫ్రూట్ వస్తుంది, అంతే కదా. కానీ దీనికి ఈ ట్రంప్కి వేరు నీరిచ్చే వేరు ఇచ్చిచ్చి సన్నబడిపోయింది. పేదోడు పొట్టది, పేదోడు పొట్ట. ఇవాళ మీరు ఎంత గొప్ప వాళ్ళంటే ఒక అమ్మకి పొద్దున్నే పట్టుకెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు చూడండి. ఒక గొప్ప వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి, జిల్లాలో ఈ వ్యవస్థను తీసుకొచ్చి ఆ వేరుకు నీరు, ఆ వేరుకు నీరు అంటే మన దగ్గర నీరు తక్కువ ఉంది, లేకపోతే నీటి ప్రవాహాన్ని గోదావరి ఒకేసారి వచ్చేదిరా, వచ్చినప్పుడు ఎక్కడ వెళ్తుంది? సముద్రంలో పోతుంది, అంతేనా? ఆనగట్ట ఉంది కాబట్టి అక్కడ ఉంది ఆనగట్ట. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పోలారం కట్టుకుంటున్నాం మనం. అలాగా ఆ వేరుకు నీరు డైరెక్ట్గా అందాలనేటువంటిది కనిపెట్టినోడు, డీబీటీ అనే పదం కనిపెట్టినవాడు ఎవరు? మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడికి డైరెక్ట్గా ఆడ పొట్ట ఎండకుండా చూసేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. అందులో ప్రధాన పోదారులు మీరే. గుడి బాగానే కడతాం, వస్తా వస్తుంది చెప్పాను, చర్చి బాగా కట్టుకుంటామమ్మా, రోజు శుభ్రం చేస్తేనే కదా చర్చి అందంగా ఉంటుంది. గుడి బాగా కడతాం, శుభ్రం చేస్తేనే కదా అందంగా ఉంటుంది. కానీ ఈ వ్యవస్థను కట్టాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు పూజారులు. ఇక్కడ ప్రతిపక్షాలకు మీరంటే భయం. ఆ పవన్ కళ్యాణ్ గారు వచ్చి అంటాడు, కానీ వాలంటీర్లు ఏంటి, వీళ్ళ వల్ల మొత్తం అందరూ ఆడవాళ్ళు ట్రాఫికింగ్, ఇక్కడ అందరూ ఆడపిల్లలే ఉన్నారు. నేను ఈ నియోజకవర్గం చూసినప్పుడు మర్చిపోయాను నేను, ఎందుకంటే అందరూ ఆడపిల్లలు, నిజమైన సర్వీస్ చేసే వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ అనిపించింది నాకైతే. ఆడపిల్లగా ఓపిక ఉంది. ఇది జీతం డబ్బు కాదు, గౌరవం. నువ్వు తల్లిదండ్రుల దగ్గర డిసిప్లిన్ ఎందుకు బతుకుతావు? అమ్మ నాన్న మెచ్చుకుంటారని, అన్నదమ్ములు మెచ్చుకుంటారని. కానీ 50 మంది తల్లులు తండ్రులు లేదా కుటుంబంలో వాళ్ళు నిన్ను గౌరవించేటట్టు. అంటే వార్డు మెంబర్ అవడం కోసం మొత్తం ఇల్లు ఒళ్ళు అంతా అమ్మేస్తుంటాడు. దేనికోసం? గౌరవం కోసం. వార్డు మెంబర్ ఏమి సంపాదించడు. ఇప్పుడు థ్యాంక్లెస్ జాబ్ పాలిటిక్స్ అంటే, దానికి ఎవడో కూడా మెచ్చుకోడు, దోసేసాడు అంటాడు. బట్టలు మార్చుకుంటే తేడా వస్తుంది. అటువంటి పరిస్థితిలో మీకు ఆ గౌరవాన్ని దక్కించాడు జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని చూసి భయపడుతున్నారు ఇద్దరు నాయకులు, ఒకరు చంద్రబాబు నాయుడు, ఒక పవన్. ఇది ఆశయానికి వచ్చిన పార్టీ. మహిళల కోసం పావలా వడ్డీకి తండ్రి అప్పిస్తే చంద్రబాబు నాయుడు దగ్గర మోసపోయినటువంటి వారికి రుణమాఫీ చేశాడు. ఇది ఆశయమే కదా. తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ పెడితే బాల్యంలో ఉన్న పిల్లవాడు కూడా అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడాలని ఇవాళ ఐబీ లాంటి విద్య తెచ్చాడు. ఇది ఆశయమే కదా. ఈ ఆశపరుడు కొత్త ఆయన తెచ్చాడు. ఆయనకి ఆశయమో ఆశయమో నాకు తెలియదు. ప్రశ్నిస్తానని వచ్చాడు పవన్ కళ్యాణ్. ఎవరిని ప్రశ్న? ఆయన్ని ప్రశ్నించాలి ప్రజలందరూ. అసలు నువ్వు దేనికి వచ్చావు, దేని సంత? ఈ దేశంలో వినకూడనటువంటి ఒక మాట మాట్లాడుతున్నాడు.
అసలు ఈ ప్రజాస్వామ్యం దేనికి ఉందంటే, చెప్పాను కదా గాంధీ స్టోరీ, ప్రజాస్వామ్యం దేనికి ఉంది? ఎక్కడో మూలనున్నటువంటి ముసలమ్మ బిడ్డలు లేక, లేకపోతే ఉన్న బిడ్డలు ఎక్కడో పనికి వెళ్ళిపోతే నాకేమిటి దేవుడా ఈ శిక్ష అనుకుని బాధపడుతుంటే ఆమె మీద నువ్వు చేయి వేస్తున్నావు కదా, దేవుళ్ళ కనపడుతున్నావు. వాలంటీర్ వెళ్ళి దేవుళ్ళ కనపడేటువంటి ఒక వ్యవస్థ ఉంటే ఆ పేదవాడికి మంచి చేసిన ప్రభుత్వాన్ని ఓడించడం నా ఆశయం అంటున్నాడు. ఇది ఎక్కడ వినకూడనటువంటి మాట కదా. ప్రజాస్వామ్యవాదులు కానీ రాజ్యాంగాన్ని గౌరవించేవారు కానీ దీని గురించి ఆలోచించాలి. వాళ్ళిద్దరూ కలిశారు. ఇప్పుడు ఇద్దరే కాదు, ఇంకా చాలా మంది కలుస్తున్నారు. నేనేమంటానంటే ఆశయం ఒక పక్కన ఉంది, ఆశపరులు ఒక పక్కన ఉన్నారు. ఆశయం నమ్మింది ఎవరిని? సేవకుల్ని, మిమ్మల్ని. అవునా కదా? ఏనా దీన్ని ఒప్పుకోవట్లేదా? ఆశయం నమ్మింది ఎవరిని? సేవ. నా సైన్యం ఉందని చెప్తున్నాడు. నిన్న చూసాం, 13 కోట్ల చిల్లర ఇక్కడ ఈస్ట్ గోదావరిలో చెక్ ఇచ్చాను నేను మీకు. సేవా మిత్ర అయితే, సేవా వజ్ర అయితే సేవ. మీరు అనుకుంటున్నారు 5,000 పారితోషికం అని. నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేశానమ్మా. నా పారితోషికం కూడా గౌరవ వేతనం 5,000.